సంగారెడ్డి పట్టణంలో గల pride heart hospitals doctor Anil ప్రపంచ హృద్రోగుల దినోత్సవాన్ని పురస్కరించుకొని స్థానిక మెడికల్ కళాశాల నుండి ప్రైడ్ హాస్పిటల్ వరకు ర్యాలీ నిర్వహించారు. మన గుండె ఆరోగ్యం మన చేతుల్లో అంటూ నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ కోన వేణుగోపాలకృష్ణ, విశిష్ట అతిథులుగా పాల్గొన్న సంగారెడ్డి జిల్లా S P Paritosh Pankaj, I P S, D S P Sattaiah, C I Ramesh పాల్గొన్నారు. సందర్భంగా రాష్ట్ర యువజన సంఘాల సమితి అధ్యక్షులు డాక్టర్ కోన వేణుగోపాలకృష్ణ మాట్లాడుతూ ఉదయం లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు మన గుండెను ఏ విధంగా ఆరోగ్యంగా ఉంచుకోవాలనే దానిపై సూచనలు చేశారు.
పదో తరగతి పాస్ కాగానే ఏం చేస్తారు? సిగరెట్ తాగుతారు. వింటున్నా అభిలాష్ సార్, వింటున్నావా? సిగరెట్ తాగుతారు. సిగరెట్ సప్లై తాగుకుంటారా? సిగరెట్ తాగుకుంటే ఏం చేస్తారు అంటే రింగులు దింపుతుంటారు ఇట్లా. చూడ ఎట్లా రింగులు వచ్చినాయి, ఎట్లా రింగులు వచ్చినాయి, దాని మీద రింగులు దింపుతారు. అది రింగులు కాదు బేట, మన జీవితానికి బొంగ అనే సంగతి ఎప్పుడు తెలుస్తుందంటే గుండె పోటు వచ్చింది అది తెలిసేటువంటి పరిస్థితి ఉంటుంది. దాని నుంచి విముక్తి కావాలనేటువంటి దాని మీద అద్భుతమైన కార్యక్రమం ఇది అనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నాం. ఒక్క సిగరెట్ తాగితే సుమారు పదకొండు నిమిషాలు బీడీలు తాగినా సిగరెట్ తాగినా పదకొండు నిమిషాలు ఆయుష్ తగ్గిపోతుంది. రోజు పది సిగరెట్లు తాగితే సంవత్సరానికి యాభై ఐదు గంటల ఆయుష్ తగ్గిపోతుంది. అంటే మనం ఆలోచన చేసుకోవాలి మన ఆరోగ్య పరిస్థితి ఏమున్నది. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, మద్యం ఏది చేసినా కానీ ఎవరైనా చనిపోతే తాగుడే, బతుకుతే తాగుడే, ఇంకోటైతే తాగుడే, అన్నిటికీ తాగుడు తాగుడు తాగుడు. మన గుండెకు పోయేటువంటి రక్తం అనేటువంటిది ఏమైపోతుంది, చాలా తక్కువ మోతాదులో పోయినప్పుడు గుండెపోటు వచ్చేటువంటి ప్రమాదం ఉంటే దాన్ని ఎట్లా ఇది చేయాలనేటువంటి దాని మీద ఐబీ కాడ చాలా చక్కగా నిజంగా చెప్తున్నా కదా, జుంబా డాన్స్ సంబంధించినటువంటి వేసుకుంటా కానీ సంఘ ప్రజల లోపల అద్భుతమైనటువంటి దాన్ని తీసుకొచ్చి మన గుండెను ఎట్లా చేయాలనేటువంటి దాని మీద అద్భుతంగా చేసేటువంటి వాళ్లకు నేను హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకు ఈ రకమైన సమస్యలు వస్తున్నాయంటే మన భారతదేశం లోపల చాలా మంది ఏమంటే ఒత్తిడి, పదో తరగతి ఫెయిల్ అయితే ఒత్తిడి, పదో తరగతి పాస్ అయితే ఒత్తిడి, ఉద్యోగం వస్తే ఒత్తిడి, ఉద్యోగం రాకున్న ఒత్తిడి, మార్కులు వస్తే ఒత్తిడి, మార్కులు రాకున్న ఒత్తిడి, లవ్ పాస్ అయితే ఒత్తిడి, లవ్ ఫెయిల్ అయితే ఒత్తిడి, ఇంకా ఇక చెప్పుకుంటా పోతే పిల్లలు పుడితే ఒత్తిడి, పిల్లలు పుట్టకపోతే ఒత్తిడి, పిల్లలు మంచిగా చదవకపోతే ఒత్తిడి, ఇక ఒత్తిడి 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 లాస్ట్ కు చిత్తడయ్యేటువంటి పరిస్థితులు కనుక ఈ రోజు నుంచి మనం ఒక ప్రమాణం చేసుకోవాలి. ఏంటంటే ఒత్తిడి అనేటువంటిది భారతీయ లోపల ఉండొద్దంటే మనం గుండె మీద చేపెట్టుకోవాలి. ఏ సమస్య వచ్చినా సరే నేను పోరాటం చేస్తా, ఏ ఇబ్బంది వచ్చినా సరే నేను ఎదుర్కొంటా అనేటువంటి దాని మీద స్వామి వివేకానంద చెప్పినట్టు వెయ్యి ఓటములను సరే నేను తట్టుకుంటా, వెయ్యి ఒక్క దానికి నేను ప్రథమ ధైర్యంగా ముంగడిపోతా అన్న రోజు నిజంగా చెప్తున్నా కదా, సంగారెడ్డి జిల్లాల ఎవ్వరు కూడా హార్ట్ స్ట్రోక్ రానటువంటి కేంద్రం మన సంగారెడ్డి కావాలనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి మీకు అందరు కూడా హృదయపూర్వకంగా తెలియజేస్తున్న విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తున్నా. భారతదేశం యొక్క